స్టార్ట్. హలో అండి అందరికీ, చాలా రోజుల తర్వాత మా అమ్మాయికి నేను బ్రెడ్ బజ్జీ చేసేస్తున్నాను. ఎందుకంటే తనకి ఒంట్లో బాగాలేదు కాబట్టి ఆమెకి ఈవినింగ్ స్నాక్ కావాలంటే బ్రెడ్ బజ్జీ చేసేస్తున్నాను. కొంచెం శనగపిండి, కొంచెం పసుపు వేసుకున్నా. ఇది బజ్జీ కాదంటండి, పకోడా అని అంటండి, నాకు తెలియదు. అందుకని ఏదో ఒకటి బ్రెడ్తో చేస్తున్నా. ఇయర్ ఎండింగ్ లాస్ట్ వీడియో అనమాట మాది. కొంచెం కారం, కొంచెం స్పైసీగానే చేస్తున్నా. మా అమ్మాయికి బాగా గొంతు పండాలి. సో కొంచెమే వామ్ వేస్తున్నా. నా చేయి చూపించకు సోనా. కొంచెం సాల్ట్, ఏమి వేయట్లేదు ఇంకా, అంతే. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని బీట్ చేసుకుందాం. ఈ ఇయర్ ఎండింగ్ లాస్ట్ వీడియో, మళ్ళీ నెక్స్ట్ ఇయరే చేస్తామన్నమాట. ఈ ఇయర్ వీడియోస్ చేయం మేము, ఇక నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వీడియోస్ చేసేది. సో ఇదండి, కలపడం అయితే అయిపోయింది. మా అమ్మాయికి కొంచెం కాలుకి దెబ్బ తగిలింది కాబట్టి అప్పుడు ఆమె ఏం అడిగితే అది చేసేయాలన్నమాట. ఇది మాకు చిన్న చిన్నగా కావాలంట. సో దాన్ని ఆయిల్ పెట్టుకున్నాను ఆల్రెడీ, చూపి. సో ఇదండి, ఏమేదో ఇంకో ఫోన్ తీసుకొస్తాను, ఈ ఛార్జింగ్ పెట్టేసి ఇంకో ఫోన్ తీసుకొద్దాం. సో ఇదండి, సో ఇదండి
అయిపోయినాయి అమ్మా.
రెండు అయిపోయినాయి. ఇప్పుడు మిగతా వేసుకుందాం. ఈలోపు మా అమ్మాయి కూర్చొని చూపిస్తాను ఉండండి. ఇదిగోండి, ఇలా కూర్చొని ఆమె కాలు బాగాలేదనమాట, కట్ చేసి కట్ చేసి పెట్టిందని చెప్పు చెప్పని కంగారు పడుతుంది కాబట్టి. ఓకేనా, హ్యాపీయా? సో ఇప్పుడు ఇంకొకటి,
నేను హెల్ప్ చేసినామా నీకు?
అంటే చేత కాకపోయినా మా అమ్మాయి నాకు హెల్ప్ చేస్తుంది, మీరు అది మెయిన్ గుర్తించాలి. ఇది ఏ లెక్క ఏమంటే కట్ చేసినావు సోనా? సో ఇదండి, నెక్స్ట్ వాయి అయితే వేసాము. ఈ సంవత్సరం అయితే చాలా అంటే చాలా ఘోరంగా జరిగిందనమాట మాకు. రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై మూడులో పర్లేదు, కానీ ఇరవై నాలుగు మాత్రం చాలా ఘోరంగా ఉండింది.
క్రోధినామ సంవత్సరం.
సము చాలా క్రోధం అంతా మా మీదనే చూపించిందేమో. మొత్తం ఎంత ఘోరం అంటే అంత ఘోరం, అసలు ఉంటామా బతుకుతామా బతకమా అన్నంత స్టేజ్లో తీసుకొచ్చేసింది ఈ ఇరవై నాలుగు.
అంత సిచ్యువేషన్ అలా ఉండింది. అసలేంటో అసలు ఎవరిని నమ్మాలో తెలియదు, ఎవరిని నమ్మకూడదో తెలియదు. బయట వాళ్ళని నమ్మాలా, ఇంట్లో వాళ్ళని నమ్మాలా, ఎవరిని నమ్మకూడదు. మెయిన్ ఏంటంటే మన పరిస్థితి బాగాలేనప్పుడు ఎవరు మన దగ్గరికి రారు, హెల్ప్ చేయరు అన్నది ఒకటి అర్థమైపోయింది. మనం మంచిగా ఉంటేనే అందరు మన దగ్గరికి వస్తారు. మనం బాగాలేకపోతే అసలు ఎవరు అని కూడా గుర్తించరు, గుర్తించడం కాదు, చూడడం కూడా చూడరు. అందుకనే మనం మంచిగా ఉన్నా మంచిగా లేకపోయినా మనది మనమే ఉండాలి. ఎవరితో ఎక్కువ ఉండకూడదు, ఎవరి దగ్గరికి ఎక్కువ పోకూడదు. ఉన్నా లేకపోయినా ఒక్క తీరుగా ఉండాలని నాకు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అయితే బాగా నేర్పించింది. డబ్బు పరంగా కానీ, రిలేషన్ పరంగా కానీ, చుట్టాలైనా బయట వాళ్ళైనా ఎవరైనా సరే ఒకటి మాత్రం బాగా గుర్తొచ్చింది. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోవాలి అంటే డబ్బు లేనప్పుడు తెలుసుకోవాలి. డబ్బు ఉన్నప్పుడు ఒక తీరు ఉంటారు, డబ్బు లేనప్పుడు ఒక తీరు ఉంటారు. రిలేషన్ అయినా సరే, మన బ్లడ్ బ్లడ్ రిలేషన్ అయినా, చుట్టాలైనా సరే, ఎవరైనా సరే. కానీ కష్టం రావడం కూడా మంచిదే మనకి. కొన్ని చూపిస్తుంది, ఎవరు ఎలాంటి వాళ్ళో చూపిస్తుంది. కష్టాలు వస్తేనే ఎవరు ఎలాంటి వాళ్ళో, ఎవరితో ఎలా ఉండాలో కూడా అర్థమవుద్ది. మనం మంచిగా ఉన్నప్పుడు అందరు మనోళ్ళు అనుకొని రాసుకొని పూసుకొని తిరుగుతాము. అదే మనకు మెయిన్ తప్పు. అందరు మనలాంటి వాళ్ళే అనుకుంటాము, కానీ అలా కానే కాదు, అది రాంగ్. ఎవ్వరు మనలాగా ఉండరు. ఎందుకంటే అవకాశాన్ని బట్టి ఉంటారు ఎవరైనా. వాళ్ళకి అవకాశం వచ్చింది, అలా ఉన్నారు. మనమేమో అలా ఉండలేక సఫర్ అవుతాం. మొహమాటం మెయిన్ అండి, మొహమాటం పడకూడదు. అదొకటి అర్థమైపోయింది. ఎవరి దగ్గరైనా సరే మొహమాటం పడకూడదు. మొహమాటం పడితే మన మనకి ప్రాబ్లం అయిపోద్ది. ఆ మొహమాటం వల్ల నేను చాలా ఫేస్ చేశాను. చాలా అంటే చాలా. ఏది కాదనకూడదు, ఏది లేదనడం, ఏది వద్దనుకోవడం అవి చేయకూడదు. మెయిన్ ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. అది చేతగాల మెయిన్. అన్నిటికీ అయ్యో పోనీలే, వద్దులే, ఏమనుకుంటారో, బాధపడతారు ఏమనుకుంటాము, కానీ లాస్ట్కి మనమే బాధపడతాం. ఒకరి వల్ల బాధపడేది మేమే. మా ఆయన నేను సేమ్ అంతే. ఒకరికి బాధపడకూడదు అనుకుంటాము, లాస్ట్కి మేమే బాధపడతాము. ఒకరికి మంచి చేయాలని చూస్తాం, కానీ అది మాకే బెడ్స్ కొడుతుంది. అది మంచి కాదు, అది అది మా చేతగానితనం కింద తీసుకుంటారు. వీళ్ళు ఇంతేలే, ఏం చేయరులే అని అనుకుంటారు. కానీ అది రాంగ్ అండి. దేవుడు అని వాడు ఉంటే ఎప్పటికైనా వడ్డీతో సహా ఎల్లదీస్తాడు. అది మాత్రం గ్యారంటీగా నమ్ముతాను. ఎవరెవరెవరు బాధ పెట్టారో వాళ్ళు నేను ఇప్పుడు ఏమనను. వడ్డీతో సహా మాత్రం దేవుడు అనేవాడు ఉంటే కంపల్సరీ ఎల్లదీస్తాడు. మేము ఎంతెంత బాధపడ్డామో అంతంత బాధ చూపించాలి, కంపల్సరీ చూపించాలి. ఏదో అంటారు చూడు, నేనేమి దేవుణ్ణి కాదు, నాకు చెడు చేసిన వాళ్ళకి వాళ్ళకి మంచి జరగాలి అనుకోవడము ఒకప్పుడు అనుకున్నాను. కానీ ఈ సంవత్సరం మొత్తం నాకు ఎంత నరకం చూపించారంటే ఒక్కొక్కరు అంత నరకం చూపించారు. నేను పుట్టి పెరిగి ఇన్ని సంవత్సరాలకి ఏ రోజు నేను ఇంత సఫర్ అవ్వలేదు, ఏ రోజు ఇంత బాధపడలేదు. మెయిన్ ఎవరితోనైనా ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి. అదొక్కటి మాత్రం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ బాగా నేర్పించింది నాకు.
ఈ ట్వంటీ ఫోర్లో కూడా హెల్త్ ఇష్యూస్ చాలా వచ్చాయి మా ఫ్యామిలీ.
మా తమ్ముడికి బాగాలేదు, నా కూతురికి బాగాలేదు, మా ఆయనకి బాగాలేదు. కనీసము పుట్టప్పుడు చాలామంది ఫోన్లు చేస్తారు, చుట్టాలనేటోళ్ళు కానీ పక్కోళ్ళు కానీ ఎలా ఉందని అడుగుతారు. కొంచెం మనం డౌన్ అయినా హెల్త్ బాగాలేకపోయినా అడిగే వాళ్ళు ఉండరు. ఇదొక్కటి బాగా గుర్తించిన. అక్కడ డబ్బుకే ఇంపార్టెన్స్, మనుషులకి ఇంపార్టెన్స్. కొంచెం ఏంటంటే చాలామంది అబద్ధాలతోని ఉండే వాళ్ళతోనే చాలామంది ఉంటారు. కొంచెం నిజాయితీగా ఉండే వాళ్ళతోనే ఎవరు ఉండరు. అబద్ధాలు ఉండాలి మెయిన్. అబద్ధాలు ఉంటే మాత్రం వాళ్ళ చుట్టూ తిరుక్కుంటా ఉంటారు. అలా చేతగాకపోయేటికి మా ఆయన గారిని మేము కానీ చాలా సఫర్ అయ్యాం. మెయిన్ మంచితనం పనికిరాదండి. ఇవాళ రేపు మంచితనం అన్నదే లేదు. ఈ ట్వంటీ ఫోర్లో నాకు తెలిసింది మాత్రం అదొక్కటే, మంచితనం లేదు. అది చెప్పుకోవడానికే పనికి వస్తుంది కానీ దేనికి పనికిరాదు. సో ఇదండి లాస్ట్కి అవైతే అయిపోయినాయి. ఇది కొంచెం ఒక పీస్ బ్రెడ్ ఉంటే అందులోనే ఒక ఆనియన్ కట్ చేసి ఇది ఒక పకోడీలాగా వేస్తున్నాను. బ్రెడ్ పకోడీ నా కూతురు కనిపెట్టిన పేరు, నాకు సంబంధం లేదు పేర్లతోని.
బ్రెడ్ ఆనియన్ పకోడా.
సో ఈ సంవత్సరం మీకు ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఈ సంవత్సరంతోనే పోవాలి. వచ్చే సంవత్సరం అయినా మీ అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మాకు కూడా మంచి జరగాలని మాకు కూడా బ్లెస్ చేయండి.
మీతో పాటు మాకు కూడా. ఎన్ని రోజులు మాకు ఏది వద్దనుకుంటేనే
అన్నీ జరిగినాయి. మా అమ్మ ఆపరేషన్ అయ్యి వన్ వీక్ హాస్పిటల్లో ఉంటే కూడా కనీసం వద్దులేండి చెప్పుకుంటే బాగోదులే, కానీ ఎవరికి ఎవరు కారు, అదొకటి అర్థమైపోయింది. ఎవరైనా స్ట్రాంగ్గా ఉండాలి, ఎవరి గురించి ఆలోచించకూడదు, ఎవరిని మనం వాళ్ళు మనకేదో చేస్తారు అని పలకరిస్తారని కూడా మనం ఆశించకూడదు. అదొకటి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అవుతే నాకు చాలా నేర్పించింది. మనీ పరంగా, రిలేషన్ పరంగా ఎవరితో ఎలా ఉండాలి అని ఒక స్ట్రాంగ్ అయిపోయింది. కాకపోతే నేను ఎంత సఫర్ అయినా నేను నమ్ముకున్న దేవుడికి తెలుసుంటే చాలు, అదొక్కటి చెప్పగలుగుతాను. ఈ ఇప్పటి నుంచైనా స్ట్రాంగ్గా ఉండాలని కోరుకుంటున్నాను. మీకు కూడా అంతే స్ట్రాంగ్గా ఉండండి, ఎవరిని నమ్మకండి, ఎవరిని దగ్గర తీయకండి, మీదేదో మీరు చూసుకోండి.
ఈ ట్వంటీ ఫోర్ ఈ ట్వంటీ ఫోర్లో మాకెంత సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంది, మాకెంత పేషెన్స్ ఉంది అనేది మాకు మేము చూసుకున్నాం.
చూసుకున్నాము, చాలా సఫర్ అయ్యాము. ఆ సఫర్ ఎలా అంటే కొన్ని సిచ్యువేషన్ వస్తేనే అర్థమవుతుంది. అది వచ్చింది, మాకు అర్థమైంది. రావడం కూడా మంచిదేలేండి, ఎవరు ఎలాంటి వాళ్ళు అర్థమవుతుంది కాబట్టి వచ్చినందుకు బాధ లేదు. కాకపోతే ఆ వచ్చే టైంలో ఎవరు మనతో ఉంటున్నారు, ఎవరు ఉండరు అన్నది అదొక్కటి మనకు అర్థమైతే చాలు. ఉన్నోళ్ళు మనోళ్ళు, లేనోళ్ళు కూడా మనోళ్ళే. అది వాళ్ళ మనసుకు తెలిస్తే చాలు, ఎవరు మనోళ్ళు ఎవరు అని. ఓకే, thank you. మీకు ఏమన్నా బోర్ అనిపిస్తే సారీ, కాకపోతే నా ఒపీనియన్ పంచుకున్నాను. ఓకే, అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. ఇది రెండు రోజులు ముందు చేశాను నేను. నేను పెట్టేటరికి హ్యాపీ న్యూ ఇయర్ వచ్చేస్తుంది, అందుకని అడ్వాన్స్గా చెప్తున్నాను. లేకపోతే హ్యాపీ న్యూ ఇయర్ రెండు మీరే తీసుకోండి. Okay, thank you, bye.